BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జిల్లాలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమల స్థాపనకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టండి. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన నిమిత్తం అవసరమైన నైపుణ్యాల పెంపుకు కృషి చేయండి. జిల్లా కలెక్టర్. చిత్తూరు జిల్లాలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమల స్థాపనకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉపాధి అవకాశాల పెంపులో భాగంగా పరిశ్రమల స్థాపనకు ముందు వచ్చే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు పరిశ్రమల శాఖ ద్వారా పూర్తి సహాయ సహకారాలు అందించాలన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన నిమిత్తం వారికి అవసరమైన నైపుణ్యాలు పెంపొందించుటకు చర్యలు చేపట్టడంలో భాగంగా జిల్లాలో గల పరిశ్రమలకు అవసరమైన శిక్షణ కలిగిన సిబ్బంది నిమిత్తం సంబంధిత పరిశ్రమలతో సమన్వయం చేసుకుని శిక్షణ ఇప్పించడంతో పాటు సర్టిఫికేట్ అందజేయడం సంబంధిత అంశాలను జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి జిల్లా పరిశ్రమ శాఖ అధికారులతో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లాలని, ఉపాధి అవకాశాల పెంపుతో పాటు పరిశ్రమలకు అవసరమైన సిబ్బందికి కొరత ఉండదని ఈ దిశగా పనిచేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు కృషి చేస్తుందని తెలిపారు. జిల్లాలో ఏపీఐఐసి ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు అవసరమైన ల్యాండ్ను గుర్తించడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో GM industries Venkatareddy, deputy chief inspector of factories Ramakrishna Reddy, APIIC zonal manager Subbarao, LDM Harish, DPO Sudhakar Rao, వ్యవసాయ ఉద్యాన శాఖల అధికారులు మురళీకృష్ణ, మధుసూదన్ రెడ్డి, విద్యాశాఖ ఎస్సీ ఇస్మాయిల్, జిల్లా పండ్ల సమైక్య సభ్యులు Bobby, SSCCI chairman David Brainard మరియు ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.